Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ చామగడ్డ వేపుడు. నేను అరకిలో చామదుంపలతో చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. నేను చామదుంపల్ని ఉడికించేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం పసుపు కూడా వేసుకొని ఉడికించి ఉంచుకున్న చామదుంపల్ని వేయించుకుంటున్నాను, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని. ఈ కర్రీ చాలా బాగుంటుంది సైడ్ డిష్గా, అందరూ తప్పకుండా ట్రై చేయండి. నేను రెండు సార్లుగా వేసుకుని వేయించుకుంటున్నాను. నేను బాగా డీప్ ఫ్రై లాగా వేయించుకోవట్లేదు. ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయినాక ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా దుంపలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. నేను జస్ట్ ఆయిల్ ఒకటే వేసుకున్నాను, ఆయిల్ పసుపు అంతే. నేను సాల్ట్ అది ఏమీ వేయలేదు. అన్నీ వేయించేసుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు ఎండుమిర్చి, కొన్ని ఆవాలు వేసుకొని వేయించుకున్నాక ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇది రైస్లో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది. ఉల్లిపాయను నేను దీంట్లో ఒక పౌడర్ వేసుకుంటాను, నువ్వుల పొడి. అది వేసుకోవటం వలన రైస్లో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. పసుపు దుంపలు వేయించుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోవాలి.
ఉల్లిపాయ అది బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో పౌడర్ చేసుకుంటానన్నాను కదా, ఒక రెండు స్పూన్లు కొబ్బరి, నేను వేసుకుంటుంది పచ్చి కొబ్బరి, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకున్నాను. ఒక ఐదు వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఉల్లిపాయలో వేసుకోవాలి. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు తగినంత కారం, స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ, నువ్వుల పొడి ఇవి వేసుకోవటం వలన మనకి రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది ఈ డిష్. ఇప్పుడు తగినంత కొత్తిమీర కూడా వేసుకొని
బాగా మిక్స్ చేసుకోవాలి. వేయించి ఉంచుకున్న చామదుంపల్ని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ అది అంతా ముక్కలకి పట్టేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ మసాలా అది అంతా ముక్కలకి పట్టేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అంతా బాగా కలిసిపోయింది. నువ్వుల పొడి వేసుకోవటం వలన చాలా బాగుంటుంది. రుచిగా ఉండే చామదుంపల ఫ్రై రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.